రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను సంపూర్ణంగా పరిష్కరించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చొప్పదండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేడిపల్లి సత్యం అన్నారు. గంగాధర మండల కేంద్రంలో బుధవారం రోజున ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రైతుల సమస్యలపై పలు విషయాలు ఆయన వెల్లడించారు.
రైతుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఒక రాబందులాగా వ్యవహరిస్తుండ్రు. కిందటి రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్న వాగ్దానం ఆయన మాట ఇప్పటికి కూడా నీటి మూటగా మారింది. మొన్నటికి మొన్న నియంత్రిత సాగు పేరు మీద ప్రజలను నిర్బంధ సాగు గురి చేసి సన్నవడ్లు పెట్టండి, సన్నవడ్లు పెట్టుకుంటేనే మీకు రైతు బంధిస్తాం, లేదంటే ప్రభుత్వం నుంచి ఇతర రాయితీలన్నీ బంద్ చేస్తామని చెప్పి రైతులను భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని సన్నవడ్లు పెట్టేటట్టు ప్రేరేపించిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ధాన్యం పంట కోసి చేతికొచ్చిన సమయానికి ఎందుకు మీరు సకాలంలో ధాన్యం కొనుగోలు చేయలేకపోతున్నారు? ఇవాళ కొంత పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజులు కళ్ళంలో ఉంటే తప్ప ధాన్యం కొనలేని పరిస్థితి ఇలా మనం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరీ చొప్పదండి నియోజకవర్గంలో అయితే ఈ స్థానిక ఎమ్మెల్యే రవిశంకర్ యొక్క అసమర్థత, చేతగానితనం వల్ల ఎక్కడి వడ్లు అక్కడనే ఇంతవరకు ధాన్యం బహుశా ఒక్కొక్కరు ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజులు వచ్చినా కూడా ఇంతవరకు కొనుగోలు ప్రారంభం కావడం నిజంగా ఎమ్మెల్యే తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, ప్రతి గుంజ గింజ కొంటాం, చివరి గింజ వరకు కొంటామంటే మొదటి గింజకి మోక్షం లేకుండా చొప్పదండి నియోజకవర్గంలో ఇలా రైతాంగం పరిస్థితి ఉంది. ఇలా తక్షణమే చెప్తున్నా, మొన్న కూడా హెచ్చరించినాం, మీరు తక్షణమే, ఎందుకంటే ఈ ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు ఒక ధాన్యాన్ని కళ్ళంలో పెట్టడం వల్ల రైతు తీవ్ర స్థాయిలో నష్టపోతున్నాడు. ఇలా పదిహేడు శాతం తీసుకోవాల్సిన రైతు ఇలా ఒక్కొక్కలకు పదకొండు శాతం, ఎనిమిది శాతం, ఏడు శాతం ఈ విధంగా వస్తే రైతు తీవ్ర స్థాయిలో నష్టపోయే అవకాశం ఉంది. ఇవాళ తప్ప తాలు వీటన్నిటికీ సంబంధం లేకుండా ధాన్యం కళ్ళాలకు వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపు తూకం వేసి వాళ్ళ కొలత కొని కొనుక్కొని వాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిందిగా మేము ఈ రైతాంగం పక్షాన కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇలా మీరు సన్న రకం వడ్లను పెట్టాలని చెప్పిన ముఖ్యమంత్రి గారు సన్న రకం వల్ల ప్రతి రైతు మీద విపరీతమైన రాబడి పెరిగి, విపరీతమైన పెట్టుబడి పెరిగిపోయింది. పెట్టుబడి పెరిగింది, ఇటు దిగుబడి తగ్గిపోయింది. ఇలా దొడ్డు వడ్లు పెడితే ఎక్కువ ఎకరానికి దాదాపు ముప్పై క్వింటాలు వచ్చే దిగుబడి ఇలా కేవలం ఇరవై క్వింటాలకి పరిమితమైంది. మీరు ఖచ్చితంగా మీ ఇప్పుడు ఈ ఈ ఈ కాలంలో అయితే అతివృష్టి, అకాల వర్షాల వల్ల పూర్తి స్థాయిలో పంట దెబ్బతిన్నది. దెబ్బతిన్న పంటలకు ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇలా దాదాపు ఒక్కొక్క రైతు ఒక ఎకరానికి పది క్వింటాల్లో నష్టపోయిండు. మీరు సన్న వడ్లను కనీస మద్దతు ధర రెండు వేల ఐదు వందల రూపాయల కొనుగోలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతన్న పక్షాన ఉంటాం. దీనికోసం ఏ పోరాటానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల సన్న వడ్లకు ధర పెట్టి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మీరు రైతు వ్యతిరేకులుగా, రైతుల పట్ల రాబందులుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావును రైతాంగం నిందిస్తూ ఉంది. అదే నిజమవుతుంది. ఇలా రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పటికి కూడా ముందుకు పోదు. నిజంగా ఈ రైతుల పాపం కలిగి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో కొట్టుకుపోత కొట్టుకోక తప్పదని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా రెండు వేల ఐదు వందల రూపాయలకు కనీస మద్దతు ధర ఇచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇరవై నాలుగు గంటల లోపల తక్షణం కొనుగోలు ప్రారంభించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ లక్ష రూపాయల రుణమాఫీ కూడా ఏకకాలంలో మాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ.